Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు చాలా Healthy రెసిపీ పూల్ మఖానాతో మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. చపాతీ రోటీల్లోకి చాలా బాగుంటుంది, లేదా ఫ్లేవర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, లేదా నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఒక కప్పు పూల్ మఖానాని వేసుకోవాలి. మీరు ఎంత ఆయిల్ వేసినా ఎంత నూనె వేసినా ఈ పూల్ మఖానా మొత్తం పీల్చేస్తుంది. కొంచెం తక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని వేయించుకోవడానికి ట్రై చేయండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. ఫస్ట్ ఇవైతే మెత్తగా ఉంటాయి, ఆ తర్వాత బాగా వేగితే ఇలా పట్టుమని విరుగుతాయి. అంతవరకు వేయించేసుకొని వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మనకి దోరగా వేగితే సరిపోతుంది. మనకి మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి వేగే లోపల మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక రెండు టమాటోలు రఫ్గా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాచి, అలాగే రెండు మూడు లవంగాలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు జీడిపప్పు పలుకులు, అలాగే one teaspoon ginger garlic paste వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర అల్లం వెల్లుల్లి వేసుకున్న ఫ్రెష్ది మంచిదే. స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ మనకి ఆల్మోస్ట్ అంతా వేగిపోయాయి. లైట్గా ట్రాన్స్పరెంట్గానే ఉండాలి దీనికి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు, టమాటోలో నుంచి పులుపుదనం పోయేంత వరకు, ఈ గ్రేవీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. కారం తగ్గట్టు నేను ఇక్కడైతే రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీ కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని జస్ట్ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఈ స్పైసెస్ ఏం వేగక్కర్లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మనకి ఉండలు ఉండలుగా అయిపోతుంది, లేదా విరిగినట్టుగా కనిపిస్తూ ఉంటుంది గ్రేవీలో. అలా కాకుండా ఉండాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తాన్ని ఇలా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ పెరుగు, ఉప్పు, కారం కూడా మంచిగా ఉడికేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా మంచిగా వేయించేసుకున్న తర్వాత మనకి గ్రేవీకి తగ్గట్టు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా లైట్గా బాయిల్ వచ్చిన తర్వాత ఇందులోకి పూల్ మఖానాన్ని వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసుకొని జస్ట్ ఈ గ్రేవీ కూడా జస్ట్ బాయిల్ అయితే సరిపోతుంది. మనకి పూల్ మఖానా ఉడకాల్సిన అవసరం ఏం లేదు. ఇలా జస్ట్ బాయిల్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కసూరి మేతి పైనుంచి వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా ఈ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీ, రైస్, ఫ్లేవర్డ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. జీరా రైస్లో కూడా చాలా Healthy రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా కర్రీ చాలా బాగుంటుంది. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.